Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ప్రాన్స్ ఫ్రై బిర్యానీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయాలి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ముందుగా మనం ప్రాన్స్ని ఫ్రై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి ఈ బిర్యానీకి. ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా నీట్గా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకుని ఎక్కువగా యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న 1/4 కేజీ దాకా రొయ్యల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ప్రాన్స్లో నుంచి వాటర్ అంతా సపరేట్ అవుతుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయి మనకు ప్రాన్స్ బాగా ఈ విధంగా డ్రైగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కంప్లీట్గా రొయ్యలన్నీ బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను పక్కన స్టవ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఉంటాను. ఆ లోపు మనము ఇంకొక స్టవ్ మీద ఈ విధంగా బిర్యానీని ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులు, ఒక ఉల్లిపాయను కూడా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. 2 కప్పులు నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను 4 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని ఎసురుని తెల్లనివ్వాలి. చూసారు కదా, ఆ లోపల రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎసురు కూడా తెల్లిపోయింది. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే మనకు వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బియ్యాన్ని ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, బియ్యం ఈ విధంగా వాటర్ని అంతా అబ్జర్వ్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటిని దీనిపైన పరిచేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కింద ఒక ఐరన్ కడాయిని పెట్టుకొని దానిపైన ఈ మూకుడిని పెట్టేసి మంట పెనానికి తగిలేలాగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని 20 నిమిషాలు దమ్ అవ్వనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత స్లైట్గా అలా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ దమ్ అవ్వనివ్వాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ, తప్పకుండా ట్రై చేయండి. ఫ్లేవర్ఫుల్గా రైస్, మనం ప్లెయిన్ రైస్కి పైన స్పైసీగా రొయ్యల్ని ఫ్రై చేసి పెట్టాం కదా, రెండిటి కాంబినేషన్ ఈ బిర్యానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.